అందరికీ నమస్కారం. ఈరోజు మేము అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందుకు వచ్చి కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ దాదాపు 2007 సంవత్సరంలో ఆడిట్ సంస్థ ద్వారాగా ఒక్కొక్క కుటుంబానికి 20,000 చొప్పున పేద వర్గాలకి ఫెరర్ గారు వేయడం జరిగింది ఆనాడు. ఆ డబ్బు ఈరోజు వడ్డీతో కలిపి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఏ సెక్షన్ బి సెక్షన్ అనే గ్రామాలలో ఒక్కొక్క గ్రామానికి వచ్చేసి 1,16,00,000 రూపాయలు ఉన్నాయి. ఆ 1,16,00,000 రూపాయలు ఆడిట్ సంస్థలో కొంతమంది ఏటీలు అయితేనే సిఓలు అయితేనేమి వారికి మేము సమాచారం కనుక్కోగా వారు ఏమంటున్నారంటే, ఇది పేదవాళ్ళ డబ్బు, అది ఆ రోజు మంచి పనుల కోసం ఫెరర్ గారు పేద వర్గాల అభివృద్ధి కోసము, పేద వర్గాలకి చదువుల కోసము, పేద వర్గాలు కుటుంబాలు అభివృద్ధి అంటే ఏనుములు కానీ గొర్రెలు కానీ ఈ విధంగా తెచ్చుకొని జీవన విధానం కొనసాగించడానికి అవి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి సిఓలు ఏటోలు ఏం చెప్తున్నారు, గ్రామంలో కొంతమంది సిడిసి నెంబర్ని లోపరుచుకొని అక్కడ 1,16,00,000 రూపాయలు రావాల్సిన డబ్బుని కొంత 20 లక్షలు అనాథలకు, మరి 16 లక్షలు సొసైటీ, ఇట్లా రకరకాల పేర్లు చెప్పుకుంటూ దాదాపు 40 లక్షల రూపాయలు కాజేయాలని చూస్తున్నారు ఈ తెరమల గ్రామంలో. కాబట్టి ఇలాంటివి ఇంకా ఒక తెరమల గ్రామమే కాదు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల నుంచి మాకు ఫోన్ కాల్ కూడా రావడం జరుగుతుంది. కావున ఈ విషయం పైన కూడా మేము మాంచు ఫెరర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఇంతవరకు స్పందన లేదు. మాకు ఇక్కడే మార్నింగు ఆర్డీ గారు అంటే రీజనల్ డైరెక్టర్ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన సమగ్రంగా విచారణ జరిపించి న్యాయం చేస్తామంటున్నారు తప్ప మా గ్రామాలకు వచ్చి విజిట్ చేసి ఆ ప్రజలకి ఈ 1,16,00,000 రూపాయలు ఉన్నాయి, ఒక్కొక్క కుటుంబానికి 50,000 చిల్లర వస్తుంది, ఆ డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టాలా, ఏ విధంగా మీరు డెవలప్మెంట్ కావాలని చెప్పకపోగా కొంతమంది సిడిసి నెంబర్ని స్వార్థపరుల్ని ఐక్యం చేసుకొని ఈ డబ్బుని తప్పదోవలో మళ్ళీ జరుగుతుంది మిత్రులారా. కావున ఇక్కడ మనకి ఫాదర్ ఫెరర్ గారు ఏం సదుద్దేశంతో మంచి పనుల కోసము, ఆ కుటుంబాల పేద వర్గాల అభివృద్ధి కోసము వేసిన డబ్బుని పేద వర్గాలకే చెందాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, తర్వాత మేము తరిమెల గ్రామంలో నేను ఒక బాధితుడిని, ఆర్డీటీ సంస్థలో ఒక బాధితుడిని. కాబట్టి మా డబ్బు, మా కుటుంబాల డబ్బు మా పేదలకే చెందాలా, మా కాలనీ వాళ్ళకే చెందాలి తప్ప ఇతర కులాలకి ఇతర రాజకీయ శక్తులకి చేరకూడదు అనేది సదుద్దేశం.
సింగనమల నియోజకవర్గం సింగనమల మండలం తరిమెల గ్రామంలో దాదాపుగా ఆర్డిటి సంస్థ పెద్ద ఆయన ఫెర్రర్ గారు ఒక కుటుంబానికి ఒక బాండు 20,000 రూపాయలు వేయడం జరిగింది. అయితే 60 లక్షలు 70 లక్షలు కాకుండా డబ్బు ఈరోజు ఏ సెక్షన్కి వచ్చేసి 1,20,00,000 చిల్లర, బి సెక్షన్కి వచ్చేసి 1,30,00,000 చిల్లరగా ఆ తరిమెల గ్రామంలో డబ్బు ఉంది. అదేవిధంగా గతంలో చెక్ డ్యాములు పక్కన తొలగించి ఆ చెక్ డ్యాములు తొలగిన డబ్బు వచ్చేసి కూడా మా డబ్బే. అక్కడ ఉన్న ఆర్డిటి సొమ్ము అంటే మా డబ్బు కాబట్టి ఆ డబ్బుతో చెక్ డ్యాములు తీసిచ్చినారు, బాగానే ఉంది. అయితే పెత్తందారులు అగ్రవర్ణాలు రెడ్లు అక్కడ కొమ్ము కాస్తూ కొంతమంది వ్యక్తుల్ని వాడుకొని ఎయిర్టెల్ కావచ్చు, అదేవిధంగా సిడిసి నెంబర్లు కావచ్చు, వాళ్ళు పెత్తందారుల వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు. మేము అట్లా లేం కాబట్టి మేము ముందుకు ప్రశ్నించేకొచ్చినాం. అయితే ఆ డబ్బుని ఈ ఓవరాల్గా ఉన్న సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా ఉన్న డబ్బు, ఆ డబ్బుని పేదలకే చెందాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన వెంటనే ఆర్డిటి సంస్థ పెద్ద ఆయన లేడు కాబట్టి మాన్సు గారు మీరే దీనికి ఎంత ఉన్న మీరు పెద్దగా ఉన్నారు కాబట్టి మాన్సు గారు మీరు దయచేసి ప్రతి పేద కుటుంబానికి ఆ డబ్బును రిలీజ్ చేసి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం హెడ్ క్వార్టర్ నందు ఆర్డిటి సంస్థలో జరుగుతున్నటువంటి ఏవైతే గ్రామ స్వరాజ్య నిధి డబ్బుల కోసం నిన్నటి రోజు నుంచి మాధ్యమ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దానిపైన నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నా. నా పేరు పుల్లన్న కొప్పులకొండ, గార్లదిన్నె మండలం. నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కళమండలిగా పనిచేస్తూ ఉన్నా. ముఖ్యంగా దీనికి కారణం ఏమంటే, మన మధ్య లేకపోయినా కూడా ఆర్డిటి వ్యవస్థాపక అధ్యక్షులు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు పేదల పాలిట పెన్నది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆయన సదువుద్దేశంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేయాలనే ఆలోచనతో గ్రామ స్వరాజ్య నిధి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా దళిత కుటుంబాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 20,000 రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కూడా జరిగింది. అది జరిగిన తర్వాత అది వడ్డీకి పెద్ద వడ్డీ ఈరోజు కొన్ని వేల కోట్లు లక్షల రూపాయలు కూడా మన మండలాల్లో అనంతపురం ఉమ్మడి జిల్లాలో కావడం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి ఏమి జరుగుతుందంటే గ్రామ స్వరాజ్య నిధిలో ఎవరైతే కుటుంబాలపైన 20,000 రూపాయలు డిపాజిట్ ఉందో వాళ్ళలో చనిపోయిన ఆ కుటుంబంలో ఎవరైనా కొడుకు కావచ్చు ఉన్నా కూడా వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి గ్రామాల్లో ఉన్నటువంటి సిటీసీలు అన్యాయంగా అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాస్తవం ఇది కనపడతా ఉంది. కాకపోతే ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కూడా నాయకులు కూడా ఎవరు కూడా ఆడిట్ సంస్థను కానీ ఆడిట్ పెద్దలైనటువంటి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ మరియు వారి కుటుంబాన్ని కానీ ఎవరు విమర్శించలేదు. అక్కడ జరుగుతున్నటువంటి గ్రౌండ్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రమే ప్రశ్నిస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా ఆలోచన చేయాల్సినటువంటి సంస్థ పెద్దలు, మేము సంస్థ పెద్దలను మేము తప్పుగా మాట్లాడలేదు, కానీ ఆ రోజు మాకు చీకటిలో ఉన్నటువంటి మమ్మల్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత అది కేవలం ఫాదర్ ఫెర్రర్ కాదు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ప్రభుత్వాలు కూడా చేయలేనటువంటి పని ఒక ఆర్డిటి సంస్థ మాత్రమే చేసింది. ఇలాంటి సంస్థను మేము ఎప్పుడు కూడా మేము గౌరవిస్తామని చెప్పేసి ప్రజా సంఘాలందరి తరఫున కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే మా చిన్న మనవి, అక్కడ ఉన్నటువంటి సొమ్ము ప్రజలది, ప్రజలకి ఉద్దేశించి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో గ్రామ స్వరాజ్య నిధి ద్వారా ఆ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ప్రజలకు ఆ డబ్బును సకాలంలో అందేలా సంస్థ పెద్దలు చొరవ తీసుకొని ఎవరికైతే ఏ డబ్బు అందాలో ఆ డబ్బును అందేలా మీరు చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉండాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్.
ఫిక్స్డ్ డిపాజిట్లు ఎన్నేళ్ళ నుంచి ఉంది?
దాదాపు డిపాజిట్ 20 ఏళ్ళ నుంచి జరుగుతుంది సార్, 2007 నుంచి జరుగుతూనే ఉంది.
2007.
ఇప్పుడు 2007 నుంచి ఇప్పటికి ఒక్కొక్కరికి ఎంతెంత రావచ్చు?
దాదాపు ఇప్పుడు కొప్పులకొండ, దాదాపు గార్లదిన్నె మండలంలో కొప్పులకొండ అనే గ్రామంలో ఉండదు.
50,000.
అక్కడ వచ్చేసి 50,000 వరకు కూడా ఒక కుటుంబానికి రాబోతా ఉంది. అందులో మా అమ్మ చనిపోయింది. అప్పుడు నాకు మ్యారేజ్ కాలేదు. ఇప్పుడు మ్యారేజ్ అయింది. నేను కూడా నాకు కుటుంబం ఉంది. మా అమ్మ చనిపోయింది కదా నాకు ఇవ్వండి అని అన్నాను. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సిడిసి మెంబర్లు అంటే ఈ దీంట్లో ఆర్డిటి సంస్థలు కానీ ఆర్డిటి అధికారులు కూడా ఎలాంటి ప్రమేయం లేదు. కేవలం సిడిసి ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం, మీకు ఇవ్వము చనిపోయిన వాళ్ళకనే చెప్పడం చాలా బాధాకరం. ఇలాంటి వారి వల్లనే సంస్థకు చెడ్డ పేరు చేస్తున్నటువంటి ఎవరైతే ఒప్పం ఏలుముద్రదారులు సిడిసి మెంబర్లుగా ఉన్నారో, అవగాహన లేని వాళ్ళు సిడిసి మెంబర్లు ఉన్నారు, వాళ్ళు రాజకీయం చేస్తూ ఆర్డీటీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి వారిని తొలగించి యూత్ ఎవరైతే యూత్ చదువుకున్న వాళ్ళు ఉన్నారో వారిని సిడిసి నెంబర్లుగా ఎన్నుకొని ఇక రాబోయే రోజుల్లో ఆర్డీటీ మన ప్రజల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తుందని చెప్పేసి వీరందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి తెలిపినారా?
జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలిపినాం సార్, జరిగిన అన్యాయం పైన.
మీకు జరిగిన అన్యాయం పైన
కాకపోతే సమగ్ర విచారణ చేసి మేము తర్వాత మీరు వచ్చి మమ్మల్ని కలవండి సపరేట్గా అని చెప్పడం జరిగింది.
స్పెషల్ ఎంక్వైరీ చేస్తామన్నారా కలెక్టర్ గారు?
స్పెషల్ ఎంక్వైరీ కూడా చేస్తామన్నారు సార్. Okay, thank you.